నమస్తే సార్.
నమస్తే.
సో షర్మిల గారు ఆమె అధ్యక్ష పదవి చేపట్టగానే ఆల్మోస్ట్ అక్కడున్న ప్రభుత్వాన్ని అటాక్ చేయడాన్ని మనందరం చూసాం. అయితే అభివృద్ధి ఎక్కడగా అని చెప్పేసి ఆమె అడిగింది. అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ దానికి స్పందించి షర్మిల మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్క్రిప్ట్ ఫాలో అవుతుంది, ఆ స్క్రిప్ట్నే చదువుతుంది అని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒకటే విమర్శేమో అందరికీ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే చంద్రబాబు గారు స్క్రిప్టే పవన్ కళ్యాణ్ ఫాలో అవుతున్నాడని, చంద్రబాబు గారు దత్తపుత్రుడని అన్న అన్నారు. సో ఇప్పుడు షర్మిల గారు కూడా చంద్రబాబు గారు దత్తపుత్రిక అంటారేమో త్వరలో మేబీ. ఎందుకంటే
కానీ అలా అనడం వల్ల చంద్రబాబు నాయుడు గారు హైలైట్ అవుతున్నారు కదా సార్.
అది వాళ్ళకి అర్థం అవ్వాలండి, అది వాళ్ళకి అర్థం అవ్వాలి కదా. ఇప్పుడు సేమ్ విమర్శ పవన్ కళ్యాణ్ గారు చేశారు, అదే విమర్శ షర్మిల గారు కూడా అంటున్నారు. రేపు పొద్దున్న షర్మిల ఫ్యామిలీ వైపు కూడా ఎంటర్ అవుతారేమో మెల్లమెల్లగా. పవన్ కళ్యాణ్ గారికి కూడా విమర్శించారు కదా, ఎంటర్ అయ్యారు కదా, ఇక్కడ కూడా ఎంటర్ అవుతారేమో. ఇంకదే విమర్శ అక్కడ సబ్జెక్ట్లో పవన్ కళ్యాణ్ తీసి షర్మిల గారిని పెట్టాలి. Same verb object same, subject verb object, subject ఒకటి, పవన్ కళ్యాణ్ తీసి షర్మిల గారు కాపీ పేస్ట్ లాగే ఉంది కదా. మరి వాళ్ళ గురించి ఎవరు విమర్శించినా కూడా చంద్రబాబు గారి స్క్రిప్టే అంటే అంటే ఇంక ఏముంది. చంద్రబాబు గారు చూసారా, ప్రహ్లాదుడు సినిమాలో వాడు అంటాడు హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు కన్నా హిరణ్యకశిపుడు ఎక్కువసార్లు నారాయణ నారాయణ అని తలుస్తుంటాడంట. ఎవడా నార ఎవడా శ్రీమన్నారాయణ, ఎవడా విష్ణు వెంకటేశ్వరుడు అన్నట్టుగా, ఎవడా విష్ణుమూర్తి అని కదా. అలాగా బ భక్ ద్వేషంతో అయినా వీళ్ళు వైసీపీ వాళ్ళు చంద్రబాబు పేరుని ఎక్కువ తలుస్తున్నారేమో జగన్ పేరుని కన్నా, అంటే అలా అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఈవిడ విమర్శించి స్టార్ట్ చేస్తారు కూడా, ఇది కూడా చంద్రబాబు స్క్రిప్ట్ అంటే ఎలా? చంద్రబాబే కాంగ్రెస్లో చేరమని చెప్పారా? చంద్రబాబే అన్నయ్యతో గొడవపడి బయటకు వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వెళ్ళిపోమని చెప్పారా? లే వైఎస్ విజయమ్మ గారికి కూడా చంద్రబాబే గౌరవ అధ్యక్ష పదవికి రాజీనామా చేయమని చెప్పారా? తెలియదు కదా మనకి. మరి వీళ్ళు చెప్పేది చూస్తే అలాగే అనిపిస్తుంది. ఆల్రెడీ ఆవిడ మీద అటాక్ స్టార్ట్ చేస్తారు షర్మిల గారి మీద. ఇంతకుముందు వైఎస్ షర్మిల అనేవారు, ఇప్పుడు మురుసుపల్లి సంథింగ్, ముసురుపల్లిలో మురుసుపల్లి ఆవిడ ఇంటి పేరు, అనిల్ గారి ఇంటి పేరు అనుకుంటా, మురుసుపల్లి షర్మిల గారని ఆల్రెడీ సోషల్ మీడియాలో స్టార్ట్ చేస్తారు అటాక్ ఆవిడ మీద కూడా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఒక చెల్లిలా కాదు పెద్ద కూతురులా చూసుకున్న మిమ్మల్ని మీరు ఇలా అనడం భావ్యమా అన్నట్టుగా ఆల్రెడీ శుతిమెత్తగా స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆవిడ విమర్శిస్తుంది, ఎందుకంటే ఆవిడ పని బాధ్యత, ఆవిడ టాస్కే అది కదా. ఆవిడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, పైగా చంద్రబాబుని పవన్ కళ్యాణ్ అప్పుడే విమర్శించదు. ఎందుకు విమర్శించదు? ప్రభుత్వం లేరు కదా. రాష్ట్రం ఈ పరిస్థితిలో ఉంది, లేదా రాష్ట్రం ఇంత బాగుపడింది, రాష్ట్రం బాగోలేదు, రాష్ట్రం అభివృద్ధిలో ఉంది, అభివృద్ధిలో లేదు, ఏదైనా కాంట్రవర్సీ ఉన్నా కూడా ప్రభుత్వం మీద విమర్శించాలి. ఆ ప్రభుత్వం నడిపించేది ఎవరు? అన్నయ్య.
ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డి గారినే కదా అనాలి. ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని అనకుండా చంద్రబాబుని పవన్ కళ్యాణ్ అన్నారు అనుకోండి షర్మిల గారు పిచ్చోళ్ళ చూస్తారు. రాష్ట్రం ఇలా అయిపోవడానికి కారణం చంద్రబాబు అంటే ఎలా ఎలా అవుతుంది? ప్రభుత్వంలో ఆయన లేడు. రాష్ట్రం ఇలా అయిపోవడానికి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులే అని అంటే కనీసం ఒక ఎమ్మెల్యే పదవి కూడా లేదు. ఇంకెవరిని విమర్శించాలి ఆవిడ? ప్రభుత్వం ఎవరిది ఉంటే వాళ్ళే కదా విమర్శించాలి, విమర్శిస్తుంది. దానికి మరి వీళ్ళు అన్నయ్య అన్నయ్యనే విమర్శిస్తున్నావు అంటే ఎలా? అవన్నీ ఆలోచించుకొనే, అవన్నీ తెలుసుకొనే, అవన్నీ సిద్ధపడే ఆవిడ అందులోకి చేరింది. మరి మీరైనా కా కాపు కాయాల్సింది, ఆవిడ వేరే పార్టీకి వెళ్లకుండా. ఆవిడ ఆంధ్ర నుంచి తెలంగాణ, వాళ్ళు వీళ్ళేమనుకున్నారంటే ఈవిడ ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్ళిపోయింది, తెలంగాణలో కీలకంగా ఉంటుంది, లేదంటే తెలంగాణ కాంగ్రెస్లో చేరుతుందో, లేదంటే Telangana Congress party Y S R Congress party తెలంగాణను పెట్టుకుని ఏదో ఉంటుంది, మనకు సంబంధం లేదులే, పక్క రాష్ట్రం వెళ్ళిపోయింది అనుకున్నాం. వీళ్ళు సైలెంట్ అయిపోయారు వీళ్ళు. అప్పుడు కూడా టీడీపీ వాళ్ళు విమర్శించారు, సొంత తెల్లి తల్లిని చెల్లిని కూడా బయటికి పంపించేశావు, ఇంకా మీకు మీరు ఇంకా నాయకుల్ని కార్యకర్తలు ఏం పట్టించుకుంటారు అని టీడీపీ విమర్శించింది. విమర్శిస్తే దానికి వీళ్ళేమన్నారు, సొంత కుటుంబంలో కూడా చిచ్చు పెడుతున్నారు అన్నట్టుగా మాట్లాడారు. మరి చిచ్చు కాకపోతే ఈవిడెందుకు బయటికి వెళ్ళిపోయింది, ఈవిడెందుకు విమర్శనాత్మకంగా మాట్లాడింది? దట్టు ఎప్పుడైతే షర్మిల గారు తెలంగాణ కాంగ్రెస్తో బయట నుండి మద్దతు ఇచ్చి చేస్తారనుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, నా కుటుంబంలో చిచ్చు పెడుతున్నారు, నా కుటుంబంలో విడిపోవడానికి మీ బిడ్డని ఒంటరిగా ఒంటరి ఒంటరిని చేయడానికి వీళ్ళందరూ కుట్ర పన్నుతున్నారు అన్నట్టుగా కూడా ఆయన ఒక మెడికల్ కాలేజ్ ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు అదే స్పీచ్ ఇచ్చారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. మరి నిజమే, మరి మీరు కూడా మరి అటువైపు వాళ్ళకి విమర్శించినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ పార్టీలో కూడా చిచ్చు పెడుతున్నారు కదా. ప్రతిసారి కూడా ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచింది ఎవరంటే చంద్రబాబు అనే చెప్తున్నారుగా, అందుకే ఎన్టీఆర్ గారు చనిపోయారు అన్నట్టు కూడా మాట్లాడుతున్నారుగా. మరి అది ఆ కుటుంబంలో చిచ్చు కాదా కదా?
షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరింది, ఆవిడ మాట్లాడిన తర్వాత స్క్రిప్ట్ చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారని చెప్తున్నారు. మరి జేడీ లక్ష్మీనారాయణ గారు పార్టీ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పేరు రాలేదు బయటికి,
ఎక్కడ రాలేదు?
అంటే ఆయనే పెట్టించాడని.
అదే అంటున్నాను కదండి. ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారికి కూడా, అంటే జేడి లక్ష్మీనారాయణ గారు పార్టీ పెట్టినా పెట్టకపోయినా వైఎస్ఆర్సీపీకి నష్టమే లేదుగా, వీళ్ళ పార్టీ ఓట్లు చీలిపోయే ఛాన్సెస్ అయితే లేవుగా. షర్మిలా గారు వస్తే మాత్రం ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారి నేముని ఫేమ్ని ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్న అనుభవిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి బిడ్డ కొంత తీసుకెళ్ళిపోతుందా కదా, ఎంతో కొంత ఇప్పుడు వన్ పర్సెంట్ తీసుకెళ్తుంది అనుకుందాం, ninety nine percentage Rajasekhara Reddy గారి ఇమేజ్ జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉందాం అనుకుందాం ఉందనుకుందాం, వన్ పర్సెంటేజ్ బిడ్డకి ఇస్తారుగా. చూసేవాళ్ళు కూడా అయ్యో పాపం బిడ్డ ఆడబిడ్డరా సరేలే ఈమెకి కొద్దిగా ఛాన్స్ ఇద్దాం అనుకునే వాళ్ళు ఉంటారుగా.
సో అప్పుడు నష్టం ఎవరికి? వైఎస్ఆర్సీపీ వాళ్ళకే. అందుకు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. జేడీ గారి పార్టీ పెట్టినా మాట్లాడరు, లేదంటే ఇక్కడ నుంచి బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఇక్కడ పార్టీ పెట్టినా మాట్లాడరు, బీజేపీ వాళ్ళు పెట్టినా మాట్లాడరు. షర్మిల వల్ల నష్టం కాబట్టి పార్టీకి ఇప్పటికే రోజుకు ఒకరు ఇద్దరు ఖాళీ అయిపోతున్నారు కాబట్టి ఇంకాస్త ఖాళీ అయిపోతుంది భయంకో లేకపోతే అభద్రతా భావంతోనో షర్మిల గారి మీద అటాక్ స్టార్ట్ చేశారు. దానికి అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్నట్టు కూడా నిన్న ఎక్కడో న్యూస్లో చూశాను. అలా చూసి చూడబట్టే కదా ఆల్రెడీ ఆ వైసీపీ కార్యకర్తలు ఆల్రెడీ షర్మిల మీద కౌంటర్ స్టార్ట్ చేశారు. ముసురుపల్లి మురుసుపల్లి ముసురుపల్లి ఆవిడ ఇంటి పేరు సరిగ్గా నాకు గుర్తు రావట్లేదు. మురుసుపల్లి షర్మిల గారు మీకు ఇది గుర్తులేదా, మీ అన్నయ్య మీకు ఒక తండ్రిలా చూసుకున్నాడు, మీకు ఇది గుర్తులేదా, ఇక్కడ వీళ్ళకి ఇంత న్యాయం చేశారు, మీకు ఇవి కళ్ళు కనబడటం లేదా, రకరకాలుగా ఆల్రెడీ స్టార్ట్ చేశారు షర్మిల గారికి. వైఎస్ షర్మిల అని అనట్లే ఇప్పుడు. అంటే
అంటే పోస్టులు కూడా ఒక ఒక ఎమ్మెల్యే కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధులు కానీ వీళ్ళెవరు డైరెక్ట్గా అటాక్ చేయట్లే, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు.
సోషల్ మీడియా ద్వారా. అవును అవును డైరెక్ట్గా చేస్తే ఇంకా ఇంకా అలా చినికి చినికి గాలివాన అవుతుందిగా. ఇప్పుడు షర్మిల గారు కూడా అదే చెప్తున్నారు, ప్రభుత్వం ఆయింది కాబట్టి తప్పదు, ఎవరొచ్చినా ఎవరు పార్టీ పెట్టినా, జేడీ గారు పార్టీ పెట్టినా కూడా ముందు ప్రభుత్వం గురించే మాట్లాడాలి. ఎందుకు నెక్స్ట్ మాకు గెలిపించండి మేము ప్రభుత్వం స్థాపిస్తామని చెప్పాలి. కాబట్టి ప్రభుత్వంలో ఎవరున్నా, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారున్నా చంద్రబాబు నాయుడు గారున్నా విమర్శించాల్సిందే. ఆవిడ పని అది, ఆవిడ టాస్కే అది.
ఓకే.
సో ఇప్పుడు మరి చెల్లెలకు చూసారా, తమ్ముడు మనవాడైనా న్యాయం కరెక్ట్గా చెప్పాలి అన్నట్టుగా మరి చెల్లి అనేది మాట్లాడినా అక్కడ చెల్లి లేదు, రాజకీయాలు అందరూ ఒకటే, వృత్తి వేరు ప్రవృత్తి వేరు, రిలేషన్స్ వేరు.
ఓకే.
కాబట్టి ఆ అటాక్స్ జరుగుతుంటే ఇప్పుడు షర్మిలా గారి మీద కూడా అటాక్స్ స్టార్ట్ చేశారు మీరు అన్నట్టు త్రూ సోషల్ మీడియా ద్వారా. సోషల్ మీడియా ద్వారా స్టార్ట్ అయ్యింది కదా. ఇప్పుడు కూడా షర్మిలా గారు కూడా ఏ స్థాయిలో విమర్శిస్తారో చూద్దాం అది కూడా.